ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఆత్రేయపురం నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది వాడపల్లి గ్రామం. ఇక్కడ వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కోనసీమ తిరుపతిగా భక్తులు విశ్వసిస్తారు. పచ్చని కోనసీమలో గోదావరి నది ఒడ్డున గౌతమి పాయనందు వాడపల్లి గ్రామంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వాడపల్లి వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ స్వయంభూగా వెలిసినట్టు స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఏడు శనివారాలు వెంకటేశ్వరుని దర్శనం ఏడు జన్మల పుణ్యఫలం లభిస్తుందని ఇక్కడ నమ్మకం. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని స్థల పురాణం. ఇక్కడ మూల విరాట్ చెక్కతో చేసింది. స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామి, ఉత్తరం వైపు అలివేలు మంగమ్మ, ఆగ్నేయం వైపు రామానుజుల వారు, దక్షిణం వైపున అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తారు.